నా పేరు మేఘశ్యామ్, మీరు చూస్తున్నారు శ్రీశైలంతోనే నా ప్రతి యాత్ర యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం మనము ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకంలోనైతే ఉన్నామండి. ఈ త్రిపురాంతకంలో పార్వతీ పరమేశ్వరులు త్రిపురాంతకేశ్వరుడిగా అలాగే బాలత్రిపుర సుందరిగా మనకైతే దర్శనమిస్తున్నారండి. ఈ త్రిపురాంతకము శ్రీశైలానికి తూర్పు ముఖద్వారంగా విరాజిల్లుతుందండి. ఈ త్రిపురాంతకేశ్వరుణ్ణి అలాగే బాలా త్రిపుర సుందరిని పూర్తిగా ఎక్స్పోర్ట్ చేద్దాం. వీడియో అయితే అద్భుతంగా ఉండబోతుంది, తప్పకుండా పూర్తి వరకు చూడండి. వెళ్దాం వీడియోలోకి, పదండి. ప్రస్తుతం మనము త్రిపురాంతకేశ్వర స్వామిని దర్శించుకుందాం పదండి. వెళ్లే దారిలోనే ఆర్చి కనిపిస్తుంది. ఆర్చిలోంచి వెళ్లాల్సి ఉంటుంది. ఆర్చిలోంచి కాస్త ముందుకు వెళ్ళగానే మెట్ల మార్గం కూడా ఉంది. మెట్ల మార్గంలోంచి వెళ్ళేటప్పుడు ఒక చెట్టు క్రింద శివలింగం దర్శనం ఇస్తుంది. ఆ స్వామిని మొక్కుకొని వెళ్దాం పదండి. స్వామిని దర్శనం చేశాక వెనికి వైపున అమ్మవారు కూడా ఉన్నారు. దర్శించుకొని మెట్ల మార్గం వైపుకు వచ్చాక ఇక్కడ రాతి పలకపై చెక్కబడినటువంటి శిల్పం ఒకటి కనిపిస్తుంది. ఇలాంటి శిల్పాలు ఇక్కడ చాలానే ఉన్నాయి. త్రిపురాంతకేశ్వర స్వామి కొండపైకి వచ్చాక ఇక్కడ విశాలమైన ప్రదేశం ఉంటుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణంతో దేవాలయం కనిపిస్తుంది. దేవాలయ రాజగోపురం ఎదురుగానే క్షేత్ర స్థల పురాణం రాతి పలకపై చెక్కబడి ఉంది. ఈ క్షేత్రాన్ని 21 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. రాజగోపురం పక్కనే స్వామివారి పాదముద్రలు దర్శనమిస్తాయి. అలానే ఒక శిలాశాసనం, లింగ దర్శనం కూడా ఇస్తుంది. స్వామివారి గుడి చాలా విశాలంగా, అంగరంగ వైభవంగా గుడి నిర్మాణం ఉంటుంది. గుడి పై భాగంలో నందులు ఆలయం చుట్టూ తీక్షణంగా చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడే గుడి ఆవరణంలోనే ధ్వజస్తంభం ఉంటుంది. ఆ స్తంభంపై నందీశ్వరుడు ముఖద్వారం వైపు చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటాడు.
ఇక్కడ చూస్తున్నటువంటి గోపురము శ్రీశైలానికి బిలమార్గం పక్కగా ఉంటుంది. ఈ గోపురం నుండి బాలత్రిపుర సుందరి దేవి గుడికి చేరుకోవచ్చును. ఇక్కడే మనకు ఏకశిలపై వెలిసినటువంటి గణనాథుడు దర్శనమిస్తాడు. పదండి చూద్దాం. ఈ గణనాథుడును చామరకర్ణ రససిద్ధి గణపతి అని పిలుస్తారు. స్వామివారిని గమనిస్తే ఎడమ చెయ్యి తన బొజ్జపై, కుడి చెయ్యిని మోకాలిపై పెట్టి పైకి లేస్తున్నట్లుగా దర్శనమిస్తాడు. గణనాథుడి మండపంలోనే శివపార్వతులకు భక్తులు హారతులు మరియు బాజా భజంత్రీలతో నృత్యాలు చేస్తున్నట్లుగా, ఆ పక్కనే అపరాజిత స్వామి మరియు భక్త కన్నప్ప స్వామి వారికి నేత్రాలు సమర్పిస్తున్నట్లు దృశ్యాలను ఇక్కడ మనం చూడవచ్చును. త్రిపురాంతకేశ్వర స్వామి స్థల పురాణాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీశైలానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్నటువంటి త్రిపురాంతక క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాలలో అతి పురాతనమైనటువంటి ఆలయం. పురాణాల ప్రకారం తారకాసురుని కుమారులైనటువంటి త్రిపురాసురుడు తారకాక్ష, కమలాక్ష, విద్యున్మాలి బ్రహ్మదేవుని కొరకు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందుతారు. వరం పొందినటువంటి వీరు ఆకాశంలో 3 పురాలను నిర్మించుకుని దేవీ దేవతలను హింసిస్తూ రాక్షస ఆనందం పొందుతారు. అట్టి సమయంలో పరమశివుడు భూమిని రథంగా, వేదాలను గుర్రాలుగా, బ్రహ్మను సారథిగా చేసుకుని యుద్ధానికి వెళ్తాడు. అమ్మవారైన bala tripurasundari శక్తితో శివుడు బాణంతో ఆ 3 పురాలను ఒక్కసారిగా దహించి వేస్తాడు. త్రిపురాసుర సంహారం జరిగి రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రం. ఇక్కడ వేద విశ్వవిద్యాలయం నడిపినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ నిత్యం రుద్రం వల్ల వేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకున్నా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని ఉచ్చరించాల్సిందే. మహిమాన్వితుడు tripurantakeswarudu. త్రిపురాంతక గ్రామానికి దాదాపుగా 2 కిలోమీటర్ల దూరంలోని కుమారగిరిపై tripurantakeswarudu స్వయంభుగా వెలిశాడు. ప్రపంచంలో ఏ ఆలయంలోనికి ప్రవేశించాలన్నా తూర్పు మరియు ఉత్తర ద్వారాల ద్వారా దర్శనానికి వెళ్తారు. కానీ ఈ గుడిని రాక్షస ఆగమనం ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం నైరుతి ప్రవేశం నుంచి ఆలయంలోనికి ప్రవేశించడం ఉంటుంది. శ్రీచక్రపీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేక విశిష్టత సంతరించుకుంది.
ఈ కొండకు శ్రీగిరి పర్వతం అని ఎందుకు వచ్చిందంటే, త్రిపురాసుల సంహారం పూర్వం తారకాసురుడు పూర్వం దేవఋషులను బాధిస్తూ ఉంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. ఈ యుద్ధంలో అలసిన శరణభవనుడు ఆదిశైలం అనే పేరున ఈ పర్వతం పైన విహరించడం వలన కుమారగిరి అనే పేరు వచ్చింది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి అమ్మవారు సంధ్యాదేవి అమ్మవారు. ఎదురుగానే మనకు శ్రీచక్రం కూడా దర్శనమిస్తుంది. ఆ పక్కనే అన్నపూర్ణాదేవి, కాశీ విశ్వేశ్వర స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. ఇక్కడే మనకు గుడి లోపలే నటరాజస్వామి విగ్రహము అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. త్రిపురాంతకేశ్వరుని ఎదురుగానే ఉన్న నంది ప్రాణం పోసుకొని రంకెలు వేస్తున్నట్టుగా అద్భుతంగా ప్రాణం ఉన్న నంది అక్కడే ఉన్నట్లుగా మనకు దర్శనమిస్తుందండి.
శ్రీశైలానికి చేరుకోవడానికి బిలమార్గం అయితే ఇక్కడ నుంచి ఉందండి. ప్రస్తుతం ఈ మార్గాన్ని మూసివేయడం జరిగిందండి.
స్వామి ఉత్తరం వైపుగా సిద్ధేశ్వరి తల్లి డమరుకం చేత పూని భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడి నుండే శ్రీశైలానికి వెళ్లేందుకు బిలమార్గం ఉంది. పూర్వం మునులు ఈ దారిని వినియోగించుకున్నట్లు వేదాలలో పేర్కొనబడ్డాయి. ఎటు చూసినా శిలాశాసనాలు, శిలా సంపదే. 7వ శతాబ్దంలోని కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగిన అతిపెద్ద ప్రాచీన ఆలయం త్రిపురాంతక క్షేత్రం. ఆలయ పరిసరాలలో శిల్ప సంపద శోభాయమానంగా దర్శనమిస్తోంది. సంతానం లేని వారికి సంతాన ఫలవృక్షం కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివేక్ష రాగువే కేతవే నమః. ఈ క్షేత్రంలో నవగ్రహ పూజలు కూడా జరుగుతాయండి.
త్రిపురాంతకేశ్వరుని అయితే దర్శించుకొని bala tripura sundari దేవి అమ్మవారి దగ్గరికి అయితే దర్శనానికి వచ్చేసామండి. పదండి, అమ్మవారిని దర్శించుకొని వచ్చేద్దాం.
అమ్మవారి గుడి ప్రాంగణంలోకి వెళ్ళగానే అమ్మవారి మొక్కులు చెల్లించుకోవడానికి ఇక్కడ మనకు చీర, గాజులు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఇక్కడే లభిస్తాయి.
bala tripura sundari దేవి అమ్మవారి ఆలయం నుంచి త్రిపురాంతకేశ్వర స్వామి దేవాలయము బాగా కనపడుతుందండి ఇక్కడి నుంచి.
రాజగోపురం చాలా అద్భుతంగా ఇక్కడ నుంచి దర్శనమిస్తుంది మనకి.
జగన్మాత లలితా త్రిపుర సుందరీదేవి యొక్క బాల్య స్వరూపమే శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. బ్రహ్మాండ పురాణాలలోని లలితోపాఖ్యానం మరియు శ్రీ విద్య తంత్రం ప్రకారం ఆమె చరిత్ర అత్యంత మహిమాన్వితమైనది. బాలా త్రిపుర సుందరీదేవి త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చిదగ్నిగుండంలో బాలా త్రిపుర సుందరీదేవిగా వెలిసింది. లలితా సహస్రనామంలో అమ్మవారిని కదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకు బాలా త్రిపుర సుందరీదేవి ప్రథమ మూలం. నిర్గుణాకారంలో అమ్మవారు వెనక్కు తిరిగి ఉంటుంది. దీంతో భక్తులకు దర్శనార్థం అమ్మవారికి ముందుగా మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చెరువు కట్ట వెంట ఉన్న కదంబ చెట్లు కాశీక్షేత్రంలో మాత్రమే ఉన్నట్లుగా చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ప్రతిదీ విశేషమైనవే. గర్భగుడి మీద రాజగోపురాన్ని పోలిన గోపురం ఉండటం ఇక్కడ ప్రత్యేకత. త్రిపురాంతక పీఠేచ దేవీ tripurasundari అని శాస్త్రాలలో ఉన్న ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా గుర్తింపు పొందలేదు. కారణం ఇక్కడ అమ్మవారు స్వయంభుగా ఆవిర్భవించడమే. అమ్మవారు నిర్గుణశీల కారంగా ఆవిర్భవించి ఇప్పుడున్న గర్భగృహం త్రిపురసుందరీదేవి ఆవిర్భవించిన చిదగ్నిగుండం. దీనిని స్థానికులు నడబావి అంటారు. ఇక్కడ మనకు రాక్షస సంహారం చేసిన ప్రతి అవతార రూపానికి సంబంధించిన విగ్రహ రూపం మనకు ఇక్కడ దర్శనం ఇస్తాయి. ఇక్కడ విశాలమైనటువంటి ప్రదేశం చూస్తూ ఉంటే మనసు పులకరించిపోతుంది. బాలా త్రిపుర సుందరీదేవికి ప్రతిరోజు కూడా మొక్కులు చెల్లించేందుకు భక్తులు విచ్చేస్తూనే ఉంటారు. అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చే శక్తి స్వరూపిణి అని భక్తుల నమ్మకం. సిద్ధి మండపాలు చిదగ్నికుండం నుండి బయటకు వచ్చేటప్పుడు మెట్లకు రెండు వైపులా రెండు మండపాలు ఉన్నాయి. వాటిని సిద్ధి మండపాలు అంటారు. ఈ మండపాలలో కూర్చొని తదే దృష్టితో మంత్రాన్ని జపిస్తే వెంటనే సిద్ధి కలుగుతుందని తత్వజ్ఞులు చెప్పారట. శ్రీచక్ర పాదుకలు మెట్లు దాటి బయటికి వస్తే శ్రీచక్ర మండపం కనిపిస్తుంది. ఇక్కడే శ్రీచక్ర పాదుకలు అర్చనలన్నీ వీటికే చేస్తారు. అందరూ వీటిని పూజించవచ్చు. ఈ శ్రీచక్ర పాదుకలకు చిదగ్నికుండం దేవికి తంత్ర సంబంధం అనుసంధానం ఉంది. ధనం కావాలంటే ఎరుపు రంగు, విద్య కావాలంటే తెలుపు, శత్రుజయం కలగాలంటే నల్లని స్వరూపంతో అమ్మవారిని ధ్యానించాలి.
బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవాలయంలోనైతే అమ్మవారికి ప్రధాన దేవాలయానికి ఎదురుగా చిన్నమస్తానాదేవి అమ్మవారు మనకు దర్శనమైతే ఇస్తారండి.
Bala Tripura Sundari అమ్మవారి రక్తపాత్ర. అమ్మవారికి యాటలను బలిచ్చి ఇందులో వాటి రక్తాన్ని పోసేవారట. I hope నా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై శ్రీరామ్.